హాయ్ అండి, welcome to Telugu Kitchen Mantra. ఈరోజు నేను చూపించబోయే వంట ఆలూ గోబీ కర్రీ. దీనికోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్: హాఫ్ బాయిల్ చేసి పెట్టుకున్న గోబీ, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆలు, టమాటా, ఆనియన్, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి. సో ముందుగా స్టవ్ వెలిగించి పొయ్యి పైన కుక్కర్ పెట్టుకొని అందులో ఫైవ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసుకోవాలి. లైట్ బ్రౌన్ వచ్చేంత ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకొని కొత్తిమీర, పుదీనా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకొని ఒక టూ మినిట్స్ బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆలు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందాక బాయిల్ చేసి పక్కన పెట్టుకున్న గోబీని కొద్ది కొద్దిగా కుక్కర్లోకి వేస్తూ బాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ ఉడికించుకోవాలి. ఆ తర్వాత కర్రీకి సరిపడ్డ ఉప్పు, ధనియాల powder two tablespoons, garam masala two tablespoon, ఒక టేబుల్ స్పూన్ కారం, ఎందుకంటే ఇందాక పచ్చిమిర్చి చేశాను కదా, సో కారం కొద్దిగా వేసాను. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. టమాటాలు నీళ్ళు ఉంటాయి కాబట్టి నేను కర్రీలో వాటర్ పోయట్లేదు. మీ నుంచి కొత్తిమీర వేసి బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఒక్క విజిల్ వచ్చేంతవరకు వెయిట్ చేయాలి. ఆవిరి పోయిన తర్వాత మెల్లిగా కుక్కర్ మూత తీసి బాగా కలుపుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. వేడివేడిగా ఆలు గోబీ కర్రీ రెడీ అయిపోయింది. మీకు కనుక నా వంట నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you for watching.